ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఇంతకుముందు నేను Anandala harivillu ఛానల్ నాకు ఉందండి. అయితే రన్ చేయటం తగ్గిపోయాను, ఎందుకంటే అవ్వట్లేదు కదా అని. నేను సంవత్సరం కిందట ఒక వీడియో పెట్టాను, అది కూడా షార్ట్లో పెట్టాను. ఏమని, మందు తాగి వాళ్ళకి మానిపించటం ఎలాగా అని పెట్టాను నేను. దానికి ఏమైతే మరి చేస్తే మానేస్తారో అనేది అది ఇప్పటికీ చూస్తూ ఉన్నారండి. ఇప్పటికీ నాకు కామెంట్లు పెడుతూ ఉన్నారు. అది తెలుగులో పెడితే నేను నాకు అర్థమవుతుంది, నేను వెంటనే రిప్లై పెడతాను. అదే తెలుగులో కాకుండా ఇంగ్లీష్ అయింది అంటారు కదా, మరి నాకు తెలియదు, పెడతారు. ఏం పెట్టారో నాకు తెలియదు. సరే అని నేను మామూలుగా లైక్ ఇస్తాం కదండి నా ఒక ఛానల్ దానికి, అదొకటే తెలుసు. అయితే పాపం చాలామంది సమస్య కోసం తెలుగులో పెట్టి అడిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి నేను రిప్లై చెప్పటం జరిగింది. నేను మళ్ళీ ఈరోజు వీడియో చేసి పెడుతున్నాను, చూడండి. చూస్తే దీని విధానం మీకు తప్పకుండా అర్థమవుతుంది. ఇది తప్పకుండా కూడా అవుతుంది, చెబుతాను మీకు. ఏంటి అంటే, మరి నేను ఇంతకుముందు పెట్టాను అంటున్నాను కదండి, అందులో చెప్పాను. చెప్తే అందులో ఒక ఒక ఆవిడ మీకు ఎలా తెలుసో చెప్పలేదు ఏంటండి అని కామెంట్ పెట్టింది. నువ్వు నాకు ఎలా తెలుసు అంటే, నేను ఏ పుస్తకాలు చదవలేదు, నేను ఎక్కడికో వెళ్ళి ఎవరి దగ్గర తెలుసుకోలేదు, ఎవరిలో చేసింది విని కూడా నేను చెప్పట్లేదు. ఒకరు చెప్పారు, ఇంకొక ఆవిడకి చెబుతున్నారన్నమాట. ఆవిడ భర్త ఇలాగ పచ్చి తాగుబోతు, మాట వినకపోవటం, పనికి వెళ్ళకపోవటం, ఇలా చెయ్యమ్మా అని అంతకుముందు కూడా ఒకరు చెప్పారు. కానీ నాకు అప్పటికి ఛానళ్ళు ఏమీ లేవు, మనం పెద్ద పట్టించుకోలేదు. ఇంకొక ఆవిడకి చెప్పినప్పుడు విన్న తర్వాత ఆవిడ ఏమన్నారంటే, తర్వాత మీకు ఛానల్ ఉంది కదండి యూట్యూబ్ ఛానల్లో, అందులో పెట్టండి, పది మందికి ఉపకారం అవుతుంది కదా, మీరు ఇలాంటివి చెబుతారు కదా అన్నారు. అవును కదా అనుకుని షార్ట్లోనే చెప్పేసానండి అప్పుడు. అయితే షార్ట్లోనే ఎక్కువ చూస్తారన్న నాకు తెలియక పెట్టాను. అది ఇప్పటికే చూస్తున్నారు. అందులో మీకు ఎలా తెలుసండి అని అడిగింది ఒక అమ్మాయి. మరి ఈ ఇప్పుడు ఈ వీడియో కూడా చూస్తే ఆ అమ్మాయికి నేను నాకు ఎలా తెలుసు అనేది అర్థమవుతుంది. అయితే అంటే మా వారు ఉంటారు కదండి నాకు, మా వారికి నేను ఏమన్నా చేసేనా అని నాకు తెలి అంతకు తెలిసేమో అని అనుకోవచ్చు. ఏముంది, తప్పు లేదండి అనుకోవటానికి. అయితే మా వారు టీయే తాగరండి, ఉదయం మాటలు టీ తాగరు. నా పెళ్ళవి నేను వచ్చేటప్పటికి సద్దన్నం తినేవారు, గింజలు ఊరబెట్టిన అన్నం తినేవారు. ఆ తర్వాత మెల్లగా పిల్లలు బయలుదేరిన తర్వాత మరి పిల్లల కోసం టిఫిన్ చేస్తాం కదా, అలా టిఫిన్ అలవాటు అయ్యింది. ఇప్పటికి టీ అనేదే తాగరు. బజార్లో కొనుక్కుని ఏది తినడం ఆయనకి ఇప్పటికి తెలియదు. ఇంట్లో ఏది చేసి పెడితే అది తినడం మాత్రమే తెలుసు. కాకపోతే కొంత వయసు పెరిగింది కాబట్టి వయసు అని కాదు కానండి, ఆయన కొంచెం ఆయన అన్నదే ఆయన పట్టుకున్న కుందేళ్ళకి మూడే కాళ్ళు అనేలాగా ఉంటుంది. కానీ మరి కొంచెం వయసు వచ్చిన తర్వాత మనం ఎలా ఉండాలో ఉండాలి కదా. ఆ భావన గురించి కొంచెం నేను ఇబ్బంది పడతానే తప్ప ఆయనకంటూ ఏ అలవాట్లు లేవు. మరి నా తర్వాత ఆవిడకి భర్త మా మా మరిది గారు ఫుల్ డింకరం, మరి ఇద్దరు ఆడపిల్లలు. ఆయన ఇష్టాసారంగా బ్రతికేసాడు, వెళ్ళిపోయాడు, పోయాడండి. అంటే మా ఇంట్లో లేరని కాదు చెబుతున్నాను. అయితే నాకు ఒకరు చెప్పుకుని వినగా వాళ్ళు యూట్యూబ్ ఛానల్లో పెట్టండి అని చెబితే నేను అప్పుడు సాట్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు నేను మొన్న నేను సోమవారం మా పుట్టింటి దగ్గర ఒక కార్యక్రమం ఉంటే పెదనాన్నగారు అబ్బాయి అన్నయ్య అవుతాడు, ఆయన చనిపోయాడు, ఆయన కార్యక్రమం. ఆ కార్యక్రమానికి మరి వెళ్ళాం. షాపు వెయ్యాలి, అది అయినా వెళ్తాం కదా మరి దగ్గర వాళ్ళు కదా. అక్కడ ఇలా ఏడుస్తుంటే ఒక ఆవిడ నాకు అక్క అవుతుంది. మరి వాళ్ళు ఇద్దరు పిల్లలు, పిల్ల పిల్లోడు పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ పిల్లలు కూడా ఎదిగిపోయారు. వీళ్ళిద్దరు ఆనందంగా సంతోషంగా ఉండే పొజిషన్లో ఈయన ఎక్కువైపోయింది ఈ టింకరతనం తాగడం. ఆవిడ పరాయించలేకపోతుంది. ఎందుకంటే నిద్రపోనివాడంట, తిండి తిండంట, చాలా హింసిస్తాడంట. ఎవరికి చెప్పుకుంటుందండి? బాధపడింది. సరే అని చెప్పాను. తప్పకుండా ఏదో మనిషిని చూతులకు మాట చెప్పుకుంటే ఉపశమనం దొరుకుతుందని అనుకుంటారు కదండి ఎవరైనా. సరే నాకు తెలిసింది ఇలా చెప్పింది చేయమ్మా అని చెప్పాను. ఈ కరక్కాయలండి, ఈ కరక్కాయలు మీ ఇంట్లో ఎందుకున్నాయని అనుకోవచ్చు. ప్రతి ఒక్కరింట్లోని పూర్వం నుంచి కూడా ఉంటాయి. ఇలా నాకులా కొంచెం పెద్దోళ్ళు ఉన్న వాళ్ళు ఉంటే. ఎందుకంటే ఈ కరక్కాయ చాలా మంచి మెడిసిన్, ఇది చాలా మంచి మందండి మనకి. ఇప్పుడు మనకు దగ్గు వస్తుంది అనుకోండి, మాట్లాడుతుంటే నుసు కింద ఉంటుంది, గొంతుకు దిగలేనట్టు ఉంటుంది అనుకోండి. ఈ కరక్కాయ కొట్టి ఇంత పెచ్చి బుగ్గన వేసుకుంటే ఈ ఒగరు అనేది ఇలా దిగుతూ ఉంటుంది. దిగితే ఈ శ్లేషం మనకి ఇలా పైకి రాకుండా ఇక్కడ ఉండి నుస నుసరగా ఉండి దగ్గు గరగరల కింద ఉంటుంది కదా, అదంతా దిగిపోద్ది అన్నమాట. ఇలాగా దిగిపోయి కిందకి వెళ్ళిపోతుంది. అందుకును ఈ కరక్కాయ వాడేవారు. అంటే ఇంకా చాలా ఉంటాయి చెప్పడానికి, నాకు తెలిసినవి మాత్రం చెబుతున్నాను. మరి పిల్లలు ఉన్నారనుకోండి, మరి ఒక ఐదు సంవత్సరాల పిల్లలు అన్నా కూడా బుగ్గను వేసుకోమంటే వాళ్ళు వేసుకుని ఉంచుకోవడం తెలదు కదా, మింగేస్తారు, అడ్డపడిపోతుంది, తెలియదు కదా. కాబట్టి కరక్కాయ అరగదీసి చక్కగా ఉగ్గిల్లో వేసి కాళ్ళ మీద పడుకోబెట్టుకుని వేసేసేవారు. అలా ఒకసారి రెండుసార్లు వేసేటప్పటికి ఆ దగ్గు కఫం అనేది తగ్గిపోయేది. బురబురలాడుతూ ముక్కు కారుతూ ఓదురు ఓదురమంటా ఉన్నారనుకోండి, అది జలుబుతో బరువుగా ఆ పిల్లలకి చక్కగా అరగదీసేసి గంధంలాగా కొంచెం నీళ్ళు కలిపి పలసగా వేసేసేవారు పడుకోబెట్టి. ఆ కఫం అనేది కిందకి దిగిపోతుంది, మోషన్స్లో పోతుంది, పిల్లలకైనా సరే పెద్దోళ్ళకైనా సరే అలాగా చేసేవారు. మరి ఇంకా ఈ కరక్కాయలు చాలా రకాలు ఉండే ఉంటాయి.
తెలుసుకుని చెప్పొచ్చు. కాకపోతే నాకు నీకు తెలిసిన ఈ రెండు చెప్తాను. ఇదైతే మాత్రం మనకి పూర్వం వాడే మెడిసిన్ మంచిదే. ఇది ఇది వాడితే దీనివల్ల నష్టం అనేది ఏమీ ఉండదు, నాకు తెలిసింది ఇది. మరి ఈ కరక్కాయలు ఉంటాయి కదా, ఇప్పుడు ఈయన ఇంటర్లేదు, తాగుతానే ఉంటున్నారు. నాలుగు సార్లు తాగుతున్నారు రోజుకు అనుకుందాం. అసలు రెండు సార్లు తాగి పొజిషన్లోకి వచ్చారనుకోండి, రైటే కదా, కాదంటారా అవునంటారా? మొత్తం పోతోసిన విగ్రహంలాగా బంగారం పోతోసినలాగా అవ్వాలంటారా? కాదు కదా. కొంచెం కొంచెం మారిపోతే అదైనా చాలు కదా, అప్పుడు ఇంకా మారిపోతుందని మనకు ఆశ కలుగుతుంది కదా. కాబట్టి కాబట్టి ఇది ఉపయోగించండి, నేను చెబుతాను. ఈ కరక్కాయలు తెచ్చుకోండి. మా వారు ఈ కరక్కాయలు తెచ్చేసి ఇంట్లో ఉంచుతారండి. ఒక సంవత్సరం ఎన్నాళ్ళ వస్తాయి మాకు, తర్వాత మళ్ళీ తెచ్చుకుంటారు. ఎందుకు అని అడగరే. ఈ దగ్గు వచ్చినప్పుడు సితగొట్టుకుని పెచ్చేసుకుంటాం కదా మనం ఎవరివన్నా. నేను చెప్పాను కదండి, ఇప్పుడు ఇంత పెచ్చి, ఇప్పుడు గినుపుంది చూసారా, ఇలా పగల కొడితే ఈ కాయ ఇంత ఉంది కదండి, ఇది నాలుగు ముక్కలు ఎంత అయింది, ఇటు ఇటు అటును అలాగ ఒక ముక్క తీసుకుని ముగ్గురు పెట్టుకుంటారు. అలా కాదండి మా వారు ఈ కాయని చితగొట్టేసుకుని ముగ్గురు పెట్టేసుకుంటారు. మా వారి పద్ధతి అది. ఇప్పుడు ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది అన్నారనుకో, నాలుగైదు వేసేసుకుంటే ఇంకా రాదేమో అనుకుంటారన్నమాట అండి. అలా ఉంటుందండి ఆయన బుర్ర. అయితే ఇవి తెచ్చుకుంటారండి, అవి అందులో ఎందులోనూ పెట్టుకుంటారు, చక్కగా చితగొట్టేసుకుని దగ్గు వచ్చినప్పుడు వేసుకుంటూ ఉంటారు. అయితే మన నాలుగు కాయలు దొరికినాయండి నాకు, మనకి వరలక్ష్మి రథంగా దులుపులు దులిపినప్పుడు తీసాను నేను, వీడియోలు పెట్టాను, అప్పుడు చూపించాను. ఇప్పుడు రెండు కాయలు లేవు. ఎందుకు అనుకుంటున్నారు? మా వారికి దగ్గొస్తుంది, తీసేసుకున్నారు కావాలి. ఈ రెండు ఉన్నాయి మీకు చూపించిన. ఇవి ఎంతో రేటు ఉండవండి ఈ కాయలు, ఎంతో ఉండవు. మనకి ఒక యాభై రూపాయలకి అన్ని కాయలు వచ్చేస్తాయి, చక్కగా అన్ని కాయలు వస్తాయండి. అవి తెచ్చేసిన తర్వాత ఇలా ఇలా కొట్టేమనుకోండి, లోపల గింజ ఉంటుంది, అది తీసేయాలి, అది నలగదు. అది తీసేసి నేను చెప్పాను కదండి దగ్గు వచ్చినప్పుడు పెచ్చి కింద వస్తుందని, ఆ పెచ్చులు మాత్రం తీసుకుని చక్కగా మెల్లగా దంచుకోగలిగితే దంచేయండి, లేదంటే కొంచెం బాగా మెత్తగా కాకుండా చిన్న చిన్న ముక్కలు అయ్యేలాగన్నా దంచేసుకుని చెదగొట్టుకుని అప్పుడు మిక్సీలో వేసుకోండి. మిక్సీ గిన్నె పోతుంది కదండి మరి, అందుకు మరి గట్టిగా ఉంటాయి, కొంచెం చిగురు అనేది కూడా ఉంటుంది అన్నమాట దీనికి, అందుకు గట్టిగా ఉంటాయి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే మిక్సీలో పెట్టేసుకున్నారు కదా, అందులో మిక్సీలో పట్టేటప్పుడు ఇలాగా ఇన్ని ఇన్ని కరక్కాయలు సిదగొట్టుకున్నారనుకోండి, అంత వస్తుంది కదా, గింజలు తీసేసాక అంత వస్తుంది కదా. ఇంత జీలకర్ర కలపండి. కరక్కాయలు కూడా రెండొంతులు, జీలకర్ర ఒక వంతును, మీకు అర్థమైపోద్ది. ఇదిగో ఇలాగా అంటే చూపించడానికి తెచ్చాను మీకు. చక్కగా అది నలిగాక ఈ జీలకర్ర కూడా వేసేయండి. చక్కగా వేసేసి పొడి అవుతుంది కదా, బాగా మెత్తగా పట్టేసుకోండి, బాగా మెత్తగా. లేదంటే జల్లెడ వేసేయండి కూడా, జల్లెడ వేసేసి మళ్ళీ మరో వచ్చింది కూడా మళ్ళీ పెట్టేసుకోండి. చక్కగా డబ్బాలో వేసుకోండి. చక్కగా ఇంతే ఇంత ఒక చిన్న స్పూన్ వేసుకోండి. ఆ స్పూన్డు మజ్జిగ తాగుతారా?
ఈ తాగేవారు మీ ఇంట్లో ఎవరున్నారో మరి తెలియదు కదా, భర్త ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు మజ్జిగ తాగుతారనుకోండి, చక్కగా మజ్జిగలో కలిపేసి ఇచ్చేయండి. ఏదో జీరా పౌడర్ వేసినట్టుగా ఉంటుంది, అది ఏమీ తెలియదు కూడా, కాకరకాయ కరక్కాయ పొడి అని కూడా తెలియదు, అసలు తెలియదు. వేసి ఇచ్చేసారనుకోండి, మెల్లగా క్రమేగా మెల్లమెల్లగా మొత్తం మందు మీద ఇరిగిపోతుందంట. ఆవిడ చెప్పారు, అదే మాట మీకు నేను చెప్తాను. అలా చేయమని చాలామందికి చెప్పాను, పర్వాలేదని చాలా వరకు మార్పు వచ్చిందని చెప్పారు నాకు. అందుకే నేను మళ్ళీ ఈరోజు ఈ వీడియో పెడుతున్నాను నేను. ఏమండి, చక్కగా జీలకర్ర జీల వాడేసుకోండి. ఏదైనా కూడానండి నాలుగు రోజులు చూసి, నాలుగు రోజులకి ఏమీ తెలియలేదు కదా ఎందుకని వదిలేయకూడదు. నలభై ఒక్క రోజు ఖచ్చితంగా చెయ్యాలి. ఏదైనా సరే నలభై ఒక్క రోజు మనం చేసి తీరితే అది అవ్వి తీరుతుంది. ఆయన మజ్జిగ తాగుతున్నారు, ఓకే వేసి ఇచ్చేయండి. లేదు ఏదన్నా కూల్ డ్రింక్ అయ్యి తాగుతున్నారు, ఓకే వేసి ఇచ్చేయండి. లేదు ఆయన తెచ్చుకుని ఏదో కలుపుకుని తాగుతూ ఉంటున్నారు అనుకోండి, చూడకుండా మీకు ఏమన్నా వీలవుతే అందులో కూడా కలిపేసి ఇచ్చేయండి. అర్థమైందా? రోజుకు ఒకసారా రెండు సార్లా అనేది కాదు, రెండు సార్లు అయినా పర్వాలేదు, లేదా ఒక్కసారైనా మానకుండా ఇచ్చేయడం వల్ల అది తాగాలనే విరక్తి కలు తొలగిపోతుందంట. మరి విరక్తి వచ్చేస్తుందండి. మరి అలా చెప్పారు. మరి అలా చెప్పినవి నేను చెబుతున్నాను. అయితే నేను ఏ పుస్తకాలు చదవను, నాకు చదివి చెప్పి కాదు. నేను మామూలుగా తెలుగులో అక్షరాలు ఏదన్నా దేవుడి అది చదువుకుంటాను తప్ప ఇదంతా మీకు ఏదో చెప్పడం కోసం చదువు కానీ, ఏదో మీకు చెప్పడం కోసం ఎక్కడో తెలుసుకుని కానీ కాదు. నాకు తెలిసిన మంచి మాట ఉంటే మీ ముందు పెడుతున్నాను. ఇది చాలామందికి పనిచేసింది కాబట్టి ఇది ఒక ఒక యాభై రూపాయలతో తెచ్చుకుంటాము, అయిపోయినా మళ్ళీ తెచ్చుకోండి. నలభై ఒక్క రోజు వాడమంటున్నాం కదా, నలభై ఒక్క రోజు కూడా ఆపేయని అవసరం లేదు. మీకు గుణం కనపడితే అది ఏమీ కూడా మళ్ళా మనకి ఏ తేడాలో ఉండదు. ఇది పూర్వం మెడిసిన్గా వాడేదే. ఇంకా ఎన్నిట్లు వాడతారో చెప్పలేను, కానీ నేను దగ్గు కఫం పోవటానికి కరక్కాయ అనేది వాడతారు. ఏ మరి మనకు ఆయుర్వేదం కొట్లో ఎప్పుడూ అమ్ముతారు అవి, మరి వాడేది కాబట్టే కదా. దీనివల్ల అనేది చెడ్డ అనేది ఏమీ ఉండదు, పూర్వం నుంచి తెలిసిన విషయమే. కాబట్టి మరి ఈ తాగటానికి చెప్పాను కదా మీకు, మీరు అలానే మీకు ఒళ్ళు లాగాలనుకోండి, ఒళ్ళు బాగా ఒళ్ళు మరి పొట్ట ఫ్లాట్ అంటారు కదా, కొవ్వయ్యని కరగాలనుకోండి, ఈ కరక్కాయ చాలా మంచిది, మరి చాలా మంచిదండి. చక్కగా అలాగే తెచ్చుకుని నేను చెప్పినట్టుగా జీలకర్ర కూడా కలిపేసుకుని చక్కగా పొడి ఆడుకుని మీరు పొద్దున్నే తాగేయాలి పరగడుపుని గ్లాస్ మజ్జిగలో. నీళ్ళు అయినా పర్వాలేదు, మజ్జిగైనా పర్వాలేదు, నీళ్ళైనా పర్వాలేదు, శుభ్రం కలిపేసుకుని ఒక గ్లాసుడు దాంట్లో తాగేసేయండి. మీకు నలభై ఒక్క రోజు అక్కర్లేదు, సగం రోజులకే చాలా మట్టుకు లాగేస్తారు. ఇప్పుడు ఎన్నో రకాలు ఎన్నో రకాలు చేసి లాగుతున్నారు కదండి వాళ్ళు కదా.
అక్కర్లేదు. ఈ కరక్కాయ వల్ల కూడా ఒళ్ళు లాగేస్తుంది. అర్థమైందండి? మరి చేసి కావాలనుకున్న వాళ్ళు చేసుకోండి. ఇది కూడా ఒళ్ళు లాగటానికి చేశారు, అలా లాగారు. మరి మా ఇంట్లోనే ఒళ్ళుగా ఉన్న వాళ్ళు ఉన్నారు, మనం చెప్తాము, వినరు, పాటించరండి. వింటారు కానీ పాటించరు. మనం ఏదన్నా పాటింతేనే కదా దాని ఒక ఫలితం వచ్చి తీరుతుంది. కానీ నా బిడ్డలుగా మీరు వినేవాళ్ళు ఉన్నారు కాబట్టి మీకు నేను చెబుతున్నాను. చక్కగా మీరు ఒళ్ళు లాగాలన్నా, మరి మీ ఇంట్లో భర్త అయినా ఎవరన్నా మందు తాగేవాళ్ళు మానాలన్నా ఈ కరక్కాయ వాడండి. చక్కగా నేను చెప్పినట్టుగా చేయండి. వాళ్ళకి ఆ మందు అలవాటు అనేది పోతుంది. మరి ఒళ్ళు లాగాలన్న వాళ్ళు కూడా చక్కగా ఆకలి అనేది ఎక్కువ కాకుండా లెవెల్ చేసేస్తుంది అనమాట అండి. ఇది నేనే వాడాను ప్రత్యేకంగా చెప్పకపోవటమే, నేనే వాడానండి ఇది. నేను చాలా లావుగా ఉండేదాన్ని. నా ఫోటోలు ఉన్నాయి, మరి పెట్టడానికి అవ్వదు కదా ఇందులో. చాలా నా ముఖం ఇప్పుడు ఉన్న దాని మీద రెట్టింపు ఉండేది. ఒగిరిచేసేదాన్ని, బాగా ఒగిరిచేదాన్ని. మనిషిని ఆ ఎటుమూల ఎంత లావుగా ఉన్నదని అనేవారు కాదు, కానీ అమ్మోరు తల్లిలాగా ఉండేదాన్ని, ఎత్తుగా లావుగా. కానీ సగం లాగేసానండి. ఇప్పుడు నేను ఆ కరక్కాయ అనేది వాడినప్పుడు నా పొట్ట అనేది లాగేసింది, మొత్తం మొత్తం పొట్ట అనేది లాగేసిందండి. నాకు పిల్లలు పుట్టిన తర్వాత చాలా పెద్ద పొట్ట ఉండేది, ఇప్పుడు నిండు గర్భిణీలాగా పొట్ట అనేది లాగేసింది. నేను పది సంవత్సరాల కిందట తాగానండి ఈ కరక్కాయ పొడి నీళ్ళు తాగితే ఒళ్ళు లాగేస్తాను అన్నారని తాగాను. అయితే లాగేసింది. కానీ తర్వాత ఇప్పుడు అయితే మరి షుగర్ వచ్చి ఇప్పుడు కొంచెం లాగేసాను కానండి, అసలంటూ కరక్కాయ పోవడం వల్ల నా పొట్ట లాగేసింది, నాకు ఒగురుసేది అంతా పోయింది, కొవ్వు అనేది కరిగిపోయింది మొత్తం మీద. నేను ఏ డాక్టర్ చూపించుకోలేదు సుమండి. నాకు ఒళ్ళు అని అనేవారు కాదు ఎవరును, ఇటు మూల తెలియదు, నా బరువు నాకే తెలిసేది. అప్పుడు ఎవరు అన్నారన్నమాట ఒళ్ళు లాగేస్తుందని. అది విని అన్నట్టు విన్నామలా పాటించాను, అయ్యింది. ఇదేనండి నాకు తెలిసింది. మీకు ఏమన్నా తెలిస్తే, మీకు ఏమన్నా సందేహాలు ఉంటే, మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ చెప్పాలి, నన్ను అడగాలంటే మీరు తప్పకుండా మీరు నాకు కామెంట్ పెట్టండి, తప్పకుండా మీకు రిప్లై నేను చెబుతాను. సరేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.